ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఈ జూన్ 2వ తేదీ నుండి జూన్ 8వ తేదీ వరకు మీకు ఈ వారంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారు. అసలు ఈ 8 రోజులు మీకు ఎలా ఉండబోతుంది, అలాగే మీ యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, మీ జీవితంలో, మీ జాతకంలో మీరు చేసుకోవలసినటువంటి మార్పులు చేర్పులు ఏమిటి, ఎలా ఉంటే మీ జీవితంలో ఇంకా మంచిగా మీరు ఎదగడానికి అద్భుతమైన అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఎలాంటి విషయాలను వదిలివేయాలి, ఇటువంటివన్నీ కూడా బ్రహ్మం గారు స్వయంగా తాను చెప్పినటువంటి ముఖ్యమైన సమాచారాలను మేము సేకరించిన తర్వాత ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అలాగే అంతకంటే కూడా అదృష్టం మీకు ఉంటేనే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడగలుగుతారు. ఇక ఈ వీడియో వినడం వల్ల మీకు ఈ వారంలో అంత లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది మీకు అస్సలు ఉండదు. కాబట్టి చక్కగా వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముఖ్యంగా కుంభరాశి వారు అన్ని పనులు పక్కన పెట్టేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఒంటరిగా చూడండి. అదేవిధంగా ఓం నమ శివాయ అనే కామెంట్ను చేయండి. ఇక వీడియోలకి వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కాబట్టి శని దేవుని యొక్క అనుగ్రహం ఈ రాశి వారి మీద చాలా అంటే చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి వారు చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం నడుస్తున్న గ్రహస్థితిలో ఈ 8 రోజుల్లో కుంభరాశి వారికి రాహుగ్రహం జన్మస్థానంలో కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. అలాగే కేతువు సప్తమ స్థానమైన సింహరాశిలో సంచారం చేస్తుండటంతో పాటుగా పంచమ స్థానమైన మిథున రాశిలో గురువు సంచారం జరుగుతుంది. ఇక గురుస్థానం గనక ఏ రాశి వారికి బలంగా ఉందంటే ఖచ్చితంగా ఆ రాశుల వారికి పనులకు సంబంధించిన విషయాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళతాయి. ఇక గురుగ్రహం యొక్క కదలికల కారణంగా కుంభరాశి వారికి ఈ జూన్ నెల నుండి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ మాసంలో మీరు కొత్త పనులు ప్రారంభించడం ద్వారా ఈ రాశి వారు విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇక వివరాలకు వెళ్తే ఈ 8 రోజుల్లో ఈ కుంభరాశి వారికి కొత్త కార్యక్రమాలు చేపట్టి వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ ఓర్పే, మీ సహనమే మీకు తోడుగా ఉంటుంది. ఇక ఆత్మీయులతో మీరు ఆనందంగా గడుపుతారు. ఎంతటి వారినైనా సరే మీ మాటలతో, మీ చేతలతో ఆకట్టుకుంటారు.
ఇక ఈ వారంలో మీకు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సమాజ సేవలో పాల్గొని అందరి ప్రశంసలు అందుకుంటారు. ఇక ముఖ్యంగా ఈ వారంలో మీకు ఒక సంఘటన అనేది మిమ్మల్ని కొంత కలవరం పెట్టవచ్చు. ఇక రావాల్సిన డబ్బు ఈ వారంలో మీ చేతికి అందుతుంది. ఇక ఈ వారంలో మీరు గతంలో చేసిన అప్పులన్నీ కూడా తీర్చివేస్తారు. పొదుపుపై కొంత ఆసక్తి పెరుగుతుంది. ఈ దిశగా మీరు ముందుకు అడుగులు వేస్తారు. అందరినీ ఆకట్టుకొని సంతోషదాయకంగా గడుపుతారు. బంధువులు వచ్చి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు చెబుతారు. ఇక భార్యాభర్తలు మరింత అన్యోన్యంగా గడుపుతారు. శారీరక రుగ్మతలు కొంతమేరకు బాధిస్తాయి. అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించే సూచనలు కల్పిస్తున్నాయి. ఇక స్థిరాస్తి వివాదాలు ఏవైనా గొడవల్లో ఉంటే అవి పరిష్కారం అవుతాయి. ఇక వ్యాపారస్తులకు ఈ 8 రోజుల్లో వ్యాపారులు మరింతగా లాభాలను ఆర్జిస్తారు. పెట్టుబడులు మరిన్ని పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త వ్యాపార సంస్థను ప్రారంభించాలన్న మీ కోరిక, మీ సంకల్పంతో మీరు భాగస్వాములతో వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఇక ఉద్యోగస్తులకు ఈ 8 రోజుల్లో సంతోషకరమైన విషయాలు తెలుస్తాయి. ఇక ముఖ్యంగా ఈ 8 రోజుల్లో కుంభరాశికి చెందిన డాక్టర్లకు, రాజకీయ నాయకులకు, అలాగే పారిశ్రామికవేత్తలకు, కళాకారులకు మీరు చేస్తున్న మీ అన్ని పనుల్లో మీ యొక్క అనుభవంతో మీకు మరింత గుర్తింపు పొందుకుంటారు. ఇక ఈ వారంలో ఈ కుంభరాశికి చెందిన మహిళలు కొన్ని వివాదాల నుంచి బయటపడతారు. మీకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందుతాయి. ఇక ఈ 8 రోజుల్లో కుంభరాశి వారు లలితాదేవిని స్తుతించి పఠించండి. శ్రీరామనామాలు జపించండి. తద్వారా మీకు ఈ 8 రోజుల్లో అంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.